ఏపీలో ఒక కొత్త బ్యాక్టీరియా వల్ల ప్రస్తుతానికి ఒక వ్యాధి వ్యాపిస్తుంది. ఆ బ్యాక్టీరియా పేరు స్క్రబ్ టైఫస్. ఈ స్క్రబ్ టైఫస్ అనే ఈ బ్యాక్టీరియా వల్ల.
హాయ్, హలో, సలాం, నమస్తే అందరికీ. వీడియో చూశారు కదా, ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫస్ అనే ఒక పురుగు నుండి వ్యాపించే వ్యాధి అనేది బాగా వైరల్ అవుతుంది. దీని గురించి కొన్ని నాకు తెలిసినవి మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి దీని సింటమ్స్ ఎలా, బాగా ఫీవర్గా ఉండటం, బాగా ఎక్కువ హెడేక్ ఉండటం, అలాగే కొంతమందికి వాంతులు కూడా అవ్వడం అనేది జరుగుతుంది. వీలైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వండి. దీని నుంచి మనకి దగ్గర దగ్గరగా పదిహేను వందల కేసులు అనేది మన ఏపీలో ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అందరికీ షేర్ చేయండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన అకౌంట్ని ఫాలో అవ్వండి.